అదో చరిత్ర మరవలేని విషాదం. హ్యాపీగా సాఫీగా సాగిపోవాల్సిన ఓ ప్రయాణం ఎక్కడ పూర్తయిందో తెలియని అయోమయం. దాదాపు 10 ఏళ్లు పూర్తి కావస్తున్న ఆచూకీ దొరకని Malaysia Airlines Flight 370 గురించి అడపాదడపా ఉలిక్కి పడేలా చేసే వార్తల నేపథ్యంలో ఈ అంశాన్ని మరొకసారి మీ ముందుకు తీసుకొస్తున్నాం. మొన్నటికి మొన్న ఎక్స్ అలియాస్ ట్విట్టర్లో ప్రత్యక్షమైనటువంటి విమాన శకలాల ఫోటోలు మలేషియా ఫ్లైట్ ఘటనను తిరగదోడాయి. ఆ రోజు రాత్రి విమానంలో 239 మంది ప్రయాణికులున్నారు. శకలాల్లో సదరు మనుషుల అస్థి పంజరాలు లభించాయంటూ పోస్టులో రాశారు. దాంతో మలేషియా ఫ్లైట్ 370 విమానం ఆచూకీ లభ్యమైనట్టుగా భావించారు. ఇంకేముంది, ఫోటోలు వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. మార్చ్ 8, 2014న మలేషియాలోని కౌలాలంపూర్ నుంచి చైనాలోని బీజింగ్కు వెళ్తున్నటువంటి Malaysia Airlines విమానం MH370 అదృశ్యమైంది. కనీసం శకలాలు కూడా కనిపించకుండా పోయినటువంటి విమానాన్ని గుర్తించడానికి అనేక అంతర్జాతీయ సంస్థలు ప్రయత్నం చేశాయి. అయినా ఆ విమానపు విడి భాగాలు కానీ దాని అదృశ్యానికి సంబంధించినటువంటి నామమాత్రపు వివరాలు కూడా ఎవరూ గుర్తించలేకపోయారు. అయితే మిస్ అయిన విమానం గురించి వివిధ రకాలైనటువంటి వార్తలు అప్పుడప్పుడు తెరపైకి వస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే కనిపించకుండా పోయిన మలేషియా విమానం సముద్రం కింద గుర్తించినట్టుగా చెబుతూ వచ్చేటువంటి ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. కానీ సదరు ఫోటోలను ఫ్యాక్ట్ చెక్ ద్వారా పరిశీలించినటువంటి కొందరు విమాన శకలాల వైరల్ ఇమేజ్ కోసం గూగుల్లో రివర్స్ ఇమేజ్ సెర్చ్ చేశారు. దాంతో ఇది 2019లోని జోర్డాన్లోని గల్ఫ్ ఆఫ్ అకాబాలో మునిగిపోయినటువంటి లాక్హీడ్ మార్టిన్ L-1011 TriStar విమానపు శిథిలాలుగా తేలింది. వైరల్ అయిన ఫోటోలు ట్రైస్టార్ విమానపు విరిగిన భాగాలే అని నిర్ధారించారు. దాంతో ఇది తప్పిపోయిన Malaysia Airlines విమానం MH370లో భాగం కాదని తేలింది. కొందరు ఔత్సాహికులు మాత్రం అవి తప్పిపోయిన Malaysia Airlines కు చెందినటువంటి భాగాలేనంటూ ఫోటోలను వైరల్ చేశారు. ఇప్పటికే ఈ విమాన ప్రమాదం గురించి ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. ఈ ఉదంతంపై హాలీవుడ్ నుంచి సినిమాలు కూడా తయారయ్యాయి. భయం గొలిపే కథనాలు రచించబడ్డాయి. ఇప్పుడు అది ఎలా అయిందంటే MH370 అన్న విమానపు ఐడెంటిఫికేషన్ నెంబర్ వింటేనే చాలా మంది భయపడతారు. ఆ రోజు కౌలాలంపూర్ నుంచి బీజింగ్ వెళ్తున్న విమానం బయలుదేరినటువంటి కొద్ది గంటల్లోనే రాడార్ స్క్రీన్ల నుంచి అర్ధాంతరంగా మాయమైపోయింది. లిటరల్గా అది మాయమైపోయిన పరిస్థితి ఇంకా భయంగానే ఉంటుంది. మాయం అన్న పదం ఎందుకు వాడుతున్నామంటే అది ఉన్నట్టుండి ఒక్కసారిగా ఏ హెచ్చరికలు సూచనలు కూడా లేకుండా డిసపియర్ అయిపోయింది.
సాధారణంగా ఏ విమాన ప్రమాదంలోనైనా కొద్దిసేపటి ముందు పైలట్లు ప్రమాదాన్ని గుర్తించి కంట్రోల్ టవర్లకు సమాచారం అందిస్తూ ఉంటారు, లేదా ఆటోమేటిక్గా SOS సందేశాలు కూడా అందుతూ ఉంటాయి. ఈ పర్టికులర్ ఘటనలో మాత్రం అలాంటి ఒక చిన్న సూచన కూడా అందలేదంటే ఒక్కసారిగా విమానంలోని 239 మంది జీవితాలు సమాప్తమైపోయాయి. అందుకే ఇదో పెద్ద మిస్టరీగా మారిపోయింది. ఇంతమందికి సంబంధించిన కుటుంబాలు గత 10 ఏళ్లుగా తమ వారి గురించి బాధపడని రోజంటూ లేదు. MH370 ఘటన వారి జీవితంలో ఓ నైట్ మేర్గా మిగిలిపోయింది. మరో గంటలో తమ వారిని చేరుకుంటామని చెప్పిన వాళ్ళు అసలు కనిపించకుండా పోవడం అన్నది ఆ రెండు దేశాలను కదిలించింది. దాంతో ప్రపంచ విమానయాన సంస్థలకు ఇదో డిజాస్టర్ కేస్ స్టడీగా మిగిలిపోయింది. 2014 నుంచి ఓ 2 ఏళ్ల పాటు భారతదేశం, మలేషియా, థాయిలాండ్, ఇండోనేషియా, బర్మా లాంటి ప్రపంచంలోని ఎన్నో దేశాలు కంటిన్యూగా రెస్క్యూ ఆపరేషన్లు నిర్వహించాయి. అయినా పూచిక పుల్ల లాంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. దాదాపు 1100 కోట్ల రూపాయలు ఈ రెస్క్యూ ఆపరేషన్ల కోసం ఖర్చు చేశాయి. ప్రపంచవ్యాప్తంగా జరిగే విమానయాన పరిశ్రమ డేంజర్ ఏంటన్న విషయంలో ఈ ఘటన అందరినీ ఉలిక్కి పడేలా చేసింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు మరోసారి దీని గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే దానికి ఒక కారణం కూడా ఉంది. కోర్స్ అదేంటంటే కిట్ ఆల్వేర్ అనే ఆస్ట్రేలియాకు చెందినటువంటి ఫిషర్మెన్ ఓ మీడియా సంస్థకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో MH370 గురించినటువంటి ప్రస్తావన చేశారు. సిడ్నీ మార్నింగ్ హెరాల్డ్ అనే ఓ పత్రిక ఈయన మాటల్ని కోట్ చేస్తూ వార్తను ప్రచురించింది. దాంట్లో ఆయన ఏం చెప్పారంటే, తాము చేపలు పట్టేందుకు సముద్రంలోకి వెళ్తుండగా తమ వలలో ఒక విమానపు రెక్క చిక్కుకుపోయిందని, అది చాలా పెద్దగా ఉందని చెప్పారు. దాన్ని బయటకు లాగే ప్రయత్నం చేస్తే వలలు చిరిగిపోయేలా కనిపించడంతో ఇది ఖచ్చితంగా ప్రయాణికుల విమానం రెక్క అయి ఉంటుందని గుర్తించారు. అది ఎక్కడి నుంచైనా కొట్టుకు వచ్చిందా లేదా అక్కడే కూలిపోయిందా అన్నదానిపైన ఆలోచించినటువంటి కిట్ ఆల్వేర్ బహుశా ప్రపంచమంతా వెతుకుతున్నటువంటి MH370 విమానపు రెక్క అయ్యుండొచ్చా అన్నటువంటి కోణంలో కూడా చూడడం జరిగింది. తమకు దొరికిన ఈ అవశేషం ఖచ్చితంగా మిస్సింగ్ విమానపు విడి భాగమేనని అనిపించింది. అదే విషయం తన ఇంటర్వ్యూలో తెలిపారు కిట్ ఆల్వేర్. దాంతో వెంటనే ఆస్ట్రేలియన్ మేరీటైమ్ సెక్యూరిటీ అథారిటీకి విషయం తెలియపరిచారు. కానీ వారు ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. అది బహుశా అటువైపు నుంచి వచ్చే రష్యా నౌకల్లోని కంటైనర్ విడిభాగం అయ్యుండొచ్చని ఘటనా స్థలానికి రాకుండానే తేల్చి చెప్పేశారు. కనీసం వారు ఆ ప్రాంతాన్ని విజిట్ కూడా చేయకుండానే ఫోన్లోనే ఈ వ్యాఖ్యల్ని చేశారు. దాంతో మత్స్యకారులు ఆ వలను అలాగే సముద్రంలోకి వదిలేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే గతంలో ఈ విమానం గురించిన శకలాలు లభించాయన్నటువంటి వార్తలని క్రోడీకరించి చూస్తే కనుక అది ఖచ్చితంగా MH370 విమానపు భాగాలేనని తేలుతోందని అమెరికాకు చెందినటువంటి ఓ రీసెర్చ్ గ్రూప్ తమకు లభించినటువంటి సమాచారాన్ని పరిశోధించి ఓ నివేదిక ద్వారా వెల్లడించింది. ఆ సంస్థ చెబుతున్న వివరణ మేరకు మలేషియా విమానం ఖచ్చితంగా పెర్త్ నుంచి 2000 కిలోమీటర్ల దూరంలో రోబ్ అనే ప్రాంతం వరకు విమానం ప్రయాణించి కుప్పకూలి ఉంటుందని ఊహిస్తున్నారు. ప్రమాదం జరిగిన తర్వాత దాని విభాగాలు ఏవైతే ఉన్నాయో అవి చెల్లాచెదురుగా పడిపోయాయి. 100 కిలోమీటర్ల విస్తీర్ణంలో తుక్కుగా మారిపోయి ఉంటాయని, అక్కడ వెతికితే MH శిథిలాలు దొరుకుతాయని సదరు గ్రూప్ చెబుతోంది. సముద్రంలోనూ నదీ ప్రవాహాలుంటాయి. ఆ ప్రవాహాల్లో విమాన శిథిలాలు కొట్టుకుపోతూ చాలా దూరం ప్రయాణిస్తూ ఉంటాయని ఆ రీసెర్చ్ గ్రూప్ ఊహించింది. ఆ రోజు MH370 ఫ్లైట్ను నడిపిస్తున్నటువంటి పైలట్ గురించినట్టు వివరాలు కూడా ఇప్పుడు చర్చకొస్తున్నాయి. ఆ సమయంలో సదరు పైలట్ మానసిక పరిస్థితి గురించి చూస్తే భార్య అతనితో గొడవపడి ఆ రోజే విడిపోయింది. సరిగ్గా అదే రోజు ఈ పైలట్కు సంబంధించినటువంటి బంధువులు మలేషియాలో ప్రతిపక్ష నేతగా చెప్పుకునేటువంటి ఓ వ్యక్తిని అక్కడి ప్రభుత్వం అరెస్టు చేసింది. దాంతో పైలట్ తీవ్రమైనటువంటి డిప్రెషన్లో ఉన్నాడు. జీవితంపై పూర్తిగా ఆశలు వదులుకున్న పరిస్థితిలో డ్యూటీ చేశాడు. సరిగ్గా అతను ఆత్మహత్య చేసుకునేంతటువంటి డిప్రెషన్లో ఉన్నాడు. అందుకోసం తనతో పాటు 239 మందిని వెంటేసుకొని విమానాన్ని పెర్త్ వైపు తిప్పేసి ఉంటాడని ఊహిస్తున్నారు. విమానాన్ని తానే ఉద్దేశపూర్వకంగా కూల్చేసి ఉంటాడని అమెరికా రీసెర్చ్ గ్రూప్ ఊహిస్తోంది. అయితే 10 ఏళ్ల కిందట జరిగిన ఈ ప్రమాదం గురించి ప్రపంచవ్యాప్తంగా ఇంతగా ఎందుకు పరిశోధనలు జరుగుతున్నాయి అన్న విషయానికి వస్తే అందుకు ఓ కారణం కూడా ఉంది. అంతర్జాతీయంగా దూర ప్రాంతాలకు విమానాలు వెళ్తూ ఉంటాయి. నిత్యం వేలాది మంది ప్రయాణికుల్ని వెంటేసుకుని పెద్ద పెద్ద విమానాలు దేశాలు దాటిపోతూ ఉంటాయి. వాటి అదుపు పైలట్ల చేతుల్లోనే ఉంటుంది. వారి వ్యక్తిగత విషయాలు ఆ ప్రయాణాలపై చూపించే ప్రభావాలు ఒక్కోసారి ఎంతటి దారుణాలకు కారణమవుతాయో అన్న విషయం తెలుసుకోవడం కోసమే ఈ ఎడతెగని పరిశోధనలు జరిగాయి. ప్రమాదానికి కారణం తెలిసినా ఇప్పుడు చేసేదేం లేకపోవచ్చు. కానీ ఈ రీసెర్చ్ నివేదికల ఆధారంగా రేపటి కాలంలో పైలట్ల మాన్యువల్లో మార్పులు జరుగుతాయి. ఇలాంటి సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న విషయాల్లో స్పష్టత వస్తుంది. అందుకే దీనిపై ఇంతగా స్టడీ జరుగుతోంది.